Welcome to Girijan news. స్వర్గీయ కామ్రేడ్ పుణ్యారావు ఐదో వర్ధంతి వివరాలు. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం చెందిన స్వర్గీయ కామ్రేడ్ పుణ్యారావు వర్ధంతి పురస్కరించి నేడు కుటుంబీకులు, పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ వర్ధంతి సందర్భంగా కుటుంబీకులు పలు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈ సందర్భంగా స్వర్గీయ పుణ్యారావు ఆ రోజు ప్రజల కోసం చేసిన పోరాట పటిమపై పలువురు నాయకులు మాట్లాడుతూ.
పుణ్యారావు గారు మృతి చెంది నాలుగు సంవత్సరాలు పూర్తయి ఐదో వర్ధంతికి మనంతా అడుగుపెట్టాం. పుణ్యారావు అనే వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరమైంది. పార్టీకి, వారి కుటుంబానికి చాలా తీవ్రమైన లోటు. ముఖ్యంగా హుకుంపేట ప్రజా ఉద్యమానికి, గిరిజన ప్రాంతంలో గిరిజన ఉద్యమానికి కూడా చాలా తీవ్రమైన లోటు అనేది మేము భావిస్తున్నాం. పుణ్యారావు గారు వ్యక్తిత్వం చూసుకున్నప్పుడు ఒక మృదు స్వభావి, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ ప్రేమగా ఆహ్వానించి ప్రేమగా పలకరించే ఒక గొప్ప మానవత్వవాది. ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇది చేద్దాం సార్, మనకు ఓపికన్నంత వరకు అవకాశం వరకు చేద్దాం అనుకుని అటువంటి మోటివేషన్ చేయగలిగే ఒక గొప్ప వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవడం అనేది చాలా విచారకరమైన అంశం. కానీ పుణ్యారావు గారు లాంటి మనుషులు చాలామంది పుడుతుంటారు, చస్తూ ఉంటారు. మనమైన ప్రతి జీవి పుట్టింది చావుకు తప్పదు. కానీ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు మనిషికి కొంత సమయం ఉంటుంది. ఆ కాలాన్ని ప్రజల కోసం వెచ్చించిన వాళ్ళు, సమాజం కోసం వెచ్చించిన వాళ్ళు చరిత్రలో మిగిలిపోయారు. మీ అందరికీ తెలుసు, స్వతంత్ర సమర యోధులు, పోరాట యోధులు, గొప్ప మేధావులు అనేక మందిని సమాజం స్మరించుకుంటుంది. ప్రజల కోసం పనిచేసిన అందరినీ సమాజం గుర్తించుకుంటుంది, సమాజం గౌరవిస్తుంది, సమాజం ఆదరిస్తుంది. అటువంటి కోవకే ఈరోజు మన పుణ్యారావు గారు చెందుతారనేది మనందరికీ తెలుసు. వయసు చిన్న వయసులో చనిపోవడం చాలా తీవ్రమైన మనోవేదానికి గురి చేసిన అంశం మనకు తెలుసు. ఉద్యమం ప్రజల కోసం రెగ్యులర్గా ఆలోచిస్తూ సమయానికి తిండి తినకపోవడం, కొన్ని కొంతమంది అనారోగ్యానికి గురైనప్పుడు సరైన మందులు సక్రమంగా తీసుకోకపోవడం వల్ల కిడ్నీ ఫెయిల్ అయిపోయిన విషయం మనందరికీ తెలిసిన అంశమే. కానీ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ఇటువంటి ఘటనలు వచ్చినప్పుడు చాలా ధైర్యంగా మనం ముందుకు సాగవలసిన అవసరం ఉంది. పోరాట పోరాట క్రమంలో, ఉద్యమ క్రమంలో నిర్బంధం వచ్చినప్పుడు ఆకలి, దప్పిక ఇవన్నీ కూడా చాలా కామన్గా ఉంటున్న పరిస్థితిలో ఉద్యమకారులు, పోరాట చరిత్రకారులు కూడా చాలామంది అటువంటి జాగ్రత్తలు, ఆహారం, అనారోగ్యం సంబంధించినప్పుడు సరైన వైద్యం, సరైన జాగ్రత్తలు తీసుకోవడం, సకాలంలో మనం మేలుకోవడం అనేది చాలా కీలకమైన అంశంగా మనందరూ గుర్తించాలని చెప్పి కూడా మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, పుణ్యారావు గారు ఇప్పటికే చెప్పారు మన నాయకత్వం కూడా. పుణ్యారావు గారితో నాకు దాదాపు ఒక పాతిక సంవత్సరాల క్రితం నుంచి నాకు అనుభవం ఉంది. ఈ మండలంలో నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పటి నుండి పుణ్యారావు గారు ఈ ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు ఇంట్లో కొంతమంది కొంతల కాలనీ నుంచి హుకుంపేట హెడ్ క్వార్టర్లో వచ్చి పనిచేస్తూ, లేదు ఉద్యమ అవసరాలు రీత్యా నువ్వు హుకుంపేట బదిలీ అవ్వాలని పార్టీ ఎప్పుడైతే నిర్ణయించిందో ఆ రకంగా ఆయన హుకుంపేటకు వచ్చి పార్టీ నిత్యం కార్యక్రమం చేస్తూ పార్టీ ప్రజల్ని కదిలించి ఒక మహత్తరమైన ఉద్యమం నిర్మించాడు. ఈరోజు హుకుంపేటలో ఒక ప్రత్యేకంగా సిపిఎం కాలనీ అని చెప్పి పేరు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు హుకుంపేటలో వచ్చింది. ఆ రోజు పుణ్యారావు ఈ మండల ఈ మండలంలో పార్టీ మండల కార్యదర్శిగా ఉంటూ, గిరిజన సంఘంలో ప్రధానమైన నాయకుడిగా ఉంటూ, ఈ ప్రాంతంలో వేలాది మంది గిరిజనులు సమీకరించి ఈ ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం అమలు చేస్తూ స్థానిక గిరిజనులకి ఇల్లు స్థలాలు ఇవ్వండి, భూమి ఎందుకు ఇవ్వట్లేదు మీరు అని చెప్పి ఒక మహత్తరమైన ఉద్యమం నిర్మించారు. ఆ ఉద్యమ ఫలితంగా ప్రభుత్వం స్థలాలు ఇవ్వడం మానేసి, అలాగే ఆ ప్రజలకి ఇల్లు ఇల్లుకి పట్టాలు ఇవ్వడం మానేసి అనేక రకమైన నిర్బంధం ప్రయోగించింది. నాకు, పుణ్యారావుకి, నాతో పాటు దాదాపు ఒక పాతిక మందిని ఇక్కడే పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి మమ్మల్ని చిత్రహింసలకు గురి చేశారు, ఎన్నో నిర్బంధాలకు గురి చేశారు. పదిహేను రోజుల పాటు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో పెట్టి ఆ రకమైన నిర్బంధనకు గురి చేశారు. అయినా వచ్చిన తర్వాత కూడా మేము ఎక్కడ ఎక్కువ అడుగు వెనకేయకుండా ఈరోజు ప్రజల కోసం మాట్లాడుతూ చివరి వరకు ఏజెన్సీ మొత్తాన్ని కదిలించి పోట్లాడితే ఈ ఏజెన్సీలో సుమారు ఏడు వేల గిరిజన కుటుంబాలకి ఇల్లు స్థలాలు, ఇల్లు పట్టాలు ఇచ్చామని చెప్పి ప్రభుత్వం ఆ రోజు ప్రకటించిన పరిస్థితి వచ్చింది. పోలీసులు అలాగే జిల్లా కలెక్టర్ సమక్షంలో విశాఖపట్నంలో కూడా ఒక చర్చ జరిగింది. మీరు ఏవైతే లేవనెత్తారో వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి సంబంధించి ఉల్లంఘన విషయంలో కావచ్చు, గిరిజనులకు ఇల్లు స్థలాలు పట్టాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, వాటిని మేము పరిష్కరిస్తాం, మీరు శాంతించండి, ఉద్యమం విరమించండి అని చెప్పి ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు గిరిజన సమస్యల పరిష్కారాన్ని చేయవలసిన పరిస్థితి వచ్చింది. అటువంటి ఉద్యమానికి నాయకత్వం పుణ్యారావు అనేది ఈ మండలంలో వహించిన విషయం మనందరికీ తెలుసు. అటువంటి స్పిరిట్ని, అటువంటి స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు అందించడం కోసమే ఇటువంటి వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంటామనే విషయాన్ని కూడా మనందరూ గమనంలో పెట్టుకోవాలి. ఎందుకంటే అనేక మంది చచ్చారు, అనేక మంది పుట్టారు, ఎవరిని మనం గుర్తించుకోము, కానీ ప్రజల కోసం మాట్లాడిన పోట్లాడిన కోసం గుర్తించుకుంటాం మనం. అటువంటి కోవకి మన పుణ్యారావు గారు చెందుతారనేది మన విషయాన్ని గమనంలో పెట్టుకోవాలి. ఈరోజు పాడేరు ఏజెన్సీలో ఈరోజు ప్రధానంగా మండల హెడ్ క్వార్టర్లో అనేక మంది గిరిజనులు ఈరోజు కూలి పని కోసం వస్తున్నారు, కార్మిక పని కోసం వస్తున్నారు, బిల్డింగ్ పని కోసం వస్తున్నారు. ఇక్కడ పిల్లల్ని చదివించుకోవడం కోసం చాలామంది మండల హెడ్ క్వార్టర్లు వస్తున్నారు. వాళ్ళకు ఉండడానికి గూడు కానీ, ఉపాధి కానీ, అవకాశాలు కానీ ఏం లేనప్పుడు కూడా ఈరోజు చాలా తీవ్రమైన సమస్య ఎదుర్కొంటున్నారు. అటువంటి వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వాలి, గిరిజనులకి, స్థానికులకి ఉన్న వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వాలి. ఈరోజు షాపులు కూలుస్తున్న ఏవైతే ప్రభుత్వం వంద అడుగులు రోడ్లు విస్తరణకు సంబంధించి అభివృద్ధి పేరుతో చేస్తున్న ప్రయత్నాన్ని మేము సిపిఎం పార్టీగా మేము స్వాగతిస్తున్నాం. కానీ రోడ్డు పాయింట్లో ఇల్లులు నిర్మించుకొని షాపులు నిర్మించుకున్న అనేక మంది గిరిజనులు నిరుద్యోగులు ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడిపోతున్నారు. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలి, పునర్వసనం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కేవలం ఈరోజు అభివృద్ధి అంటే ఒక ప్రజల ఒక జీవన విధానాన్ని విధ్వంసం చేయడం ఒకటి అభివృద్ధి కాదు. ఈ ప్రాంతంలో ప్రజల ఒక జీవన అభివృద్ధిలో ఒక కీలకంగా ఎలుగు రేఖని సృష్టించే విధంగా ప్రభుత్వం కార్యాచరణతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం అడుగు వేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ప్రభుత్వం అటువంటి ప్రయత్నం చేయకపోతే రాబోయే కాలంలో ఇటువంటి ఉద్యమాలని ప్రజల్ని సమీకరించి ప్రజా ఉద్యమాలు నిర్మించడం ద్వారానే పుణ్యారావు గారికి నిజమైన నివాళి అనేది మేము సిపిఎం పార్టీకి భావిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ప్రయత్నం చేయాలి, ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచించాలి. ఈరోజు గిరిజన హక్కులైన reservation G O number three hundred percent reservation మొత్తం రద్దు చేస్తే ఒక మహత్తరమైన ఉద్యమం నిర్మించాము. ఈరోజు ప్రభుత్వం గంట గడియకు ఒక రకమైన హామీ ఇస్తుంది తప్ప సమస్య పరిష్కారానికి స్పష్టమైన ఒక రూట్ మ్యాప్ని ప్రభుత్వం ప్రకటించకుండా మోసం చేసింది. ఈ మెగా డిఎస్సిలో కూడా అనేక మంది గిరిజన యువకులు ఈరోజు ఉద్యోగం పొందలేక అన్యాయానికి గురి అవుతుంటే కనీసం చంద్రబాబు ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు ఆవరిస్తుంది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తయిందని చెప్పి నిన్న సంబరాలు చేసుకున్నారు. కానీ ఈ గిరిజన ప్రాంతంలో ప్రభుత్వం వైఖరి చాలా విచిత్రకరంగా ఉంది. ఒకలేమో వన్ ఆఫ్ సెవెంటీ సవరించాలంటారు, ఇంకో పక్క వంద శాతం రిజర్వేషన్ ఇస్తామంటారు, ఇంకో పక్క బోయ వాల్మీకి లిస్టులు చేర్పించాలంటారు. ఇటువంటి ఒక విచిత్రకరమైన ఒక భయభ్రాంతులకు గురి చేసే పద్ధతిలో గిరిజన ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్న ఈ ప్రభుత్వం ఈరోజు గిరిజన ప్రాంతాన్ని సుభిక్షంగా అభివృద్ధి చేయాలంటే గిరిజనులు భాగస్వామ్యం చేయాలి, గిరిజనుల అభిప్రాయాల్ని గౌరవించాలి, గిరిజనులకి రిజర్వేషన్ ఇవ్వాలి, గిరిజన హక్కుల చట్టాల పట్ల విశ్వాసం కలిగించాలి, ప్రభుత్వ వ్యవస్థ పట్ల నమ్మకం కలిగిస్తేనే ఈ ప్రాంతంలో ప్రజలు స్వేచ్ఛగా శాంతిగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం భవిష్యత్తులో సిపిఎం పార్టీకి మనం ప్రయత్నం చేద్దాం. ఆ రకమైన ప్రయత్నంలోనే మనకు నిజమైన సంతోషం, ఆనందం కలుగుతుంది. అదే పుణ్యారావు గారికి మనం ఇచ్చే నిజమైన నివాళని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు, నమస్కారం.
ఈరోజు కామ్రేడ్ పుణ్యారావు యొక్క దినం మీరందరూ కలిసి వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. పుణ్యారావు భౌతికంగా లేకపోయినా సరే పుణ్యారావు యొక్క ఆశయాలు కొనసాగించడానికి పార్టీ కానీ మేము కానీ వారి వెనకాల ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, పుణ్యారావు గారు చేసినటువంటి ఉద్యమ ఫలితంగా హుకుంపేట మండలంలో రెండు వేల నాలుగులో తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని కొనసాగించి మరి పార్టీని కూడా బలోపేతం చేసినటువంటి పుణ్యారావు గారు భౌతికంగా మనకు లేకపోయినా సరే ఈరోజు ఎనభై మంది నిరుపేదలకి ఇల్లు కానీ వారు సొంత గృహాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారకుడిగా మిగిలి మిగిలినటువంటి నాయకుడు కామ్రేడ్ పుణ్యారావు. పుణ్యారావు గారి యొక్క మరి నాలుగు సంవత్సరాలు దాటి ఇప్పుడు ఐదో సంవత్సరంలోకి అడుగిడుతున్నాం. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పుణ్యారావు చేసినటువంటి సేవల్ని మరి ఒకసారి గుర్తు చేసుకోవడానికి మాకు ఎంతో గర్వకారణంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పుణ్యారావు నడిపించినటువంటి ఆ ఉద్యమ బాటలోనే నేడు అనేక మంది ఉద్యమ నాయకుల్ని తయారు చేసినటువంటి నాయకుడు పుణ్యారావు. పుణ్యారావు పిలిస్తేనే నేను కూడాను ఈ పార్టీలోని మొదటిగా అడుగిడినటువంటి సందర్భం కూడా పుణ్యారావు నాయకత్వంలోనే నేను వచ్చానని చెప్పి కూడా తె తెలియజెప్పుకోవడానికి నేను చాలా గర్విస్తున్నాను. పుణ్యారావు చూపించినటువంటి మార్గాన్ని ఇంకా కొనసాగిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. నమస్కారం.
నమస్కారం. ఈరోజు మా ఆయన గారు పుణ్యారావు గారు చనిపోయిన రోజు మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హుకుంపేట మండలంలో రెండు వేల ఇరవై నాలుగులో పెద్ద పోరాటం, భూ పోరాటం అనేది జరిగింది. భూ పోరాటం జరిగినప్పుడు పుణ్యారావు గారు ముఖ్య పాత్ర పోషించడం అనేది జరిగింది. కాల్పులు జరిగింది. పోలీసులకి మాకు గొడవ, పెద్ద గొడవ కూడా జరిగింది. అందులో ఇతను ముఖ్య పాత్ర పోషించారు. ఆ సందర్భంగా హుకుంపేట మండలంలో ఇల్లులు, పేదవాళ్ళకి ఇల్లులు వేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు కుటుంబాలు ఒక నలభై కుటుంబాలు హుకుంపేట హెడ్ క్వార్టర్లో ఉండడం అనేది జరుగుతుంది. పుణ్యారావు గారు ఆశయాలు మేము నెరవేరుస్తామని తెలియజేస్తున్నాను. అంతేకాదు, పుణ్యారావు గారు నవ్వుతూ మాట్లాడతారు. ఎవరినైనా, ఎలాంటి వాళ్ళైనా సరే, ఎంత పేదవాళ్ళనైనా సరే, వాళ్ళు కుళ్ళిపోయి ఉన్నా సరే, కుళ్ళిపోయిన శవాల్ని కూడా వేరే జిల్లాల నుంచి తీసుకొని వచ్చి వాళ్ళు కుటుంబాలకు ఒప్పజెప్పిన పరిస్థితి. అతను అంత స్వభావంగా ఉంటారు. ఎవరైనా బాధ అంటే చాలు వాళ్ళు బాధను పంచుకొని వాళ్ళ బాధ ఇతను బాధగా చూసే ప్రయత్నం చేసేవారు. అతను లేని లోటు మాకు చాలా ఉంది. కానీ మరి ఏం చేస్తాం, భౌతికంగా మేము కుటుంబంగా మేము అనాథులు అయిపోయాం కూడా. ఒక అందుకు చెప్పాలనేసి అంటే కుటుంబం చాలా ఇది అయిపోయింది. అతను ఉంటే ఇంకొకలాగా ఉండే పరిస్థితి. ఉద్యమం కూడా ఉవ్వెత్తున ఎగిసింది, మళ్ళీ అలా కుంటుపడిపోయే పరిస్థితి జరిగింది. కానీ మేము కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి అతని ఆశయాలు కొనసాగిస్తామనేసి తెలియజేస్తున్నాను. అతను చిరునవ్వు పెదవి నుంచి తొలగేది కాదు. ఎవరైనా సరే అతనికి అతను మాట్లాడిస్తే చాలు ఎవరైనా సరే నవ్వుతూ వచ్చి పార్టీకి చేరేవారు. అలాగే ఈ మండలం మొత్తం, జిల్లా మొత్తం ఇప్పుడు ఈ భూ పోరాటం జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కదిలించడం అనేది జరిగింది.
గొప్ప పోరాటం చేశారో ఆ ఆశయాన్ని మేము కూడా సాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ వస్తున్నాం.
పుణ్యారావు పుణ్యారావు ఆశయాల్ని కొనసాగిస్తాం, పుణ్యారావు ఆశయాల్ని కొనసాగిస్తాం. జోహార్ కామ్రేడ్ పుణ్యారావు, జోహార్ కామ్రేడ్ పుణ్యారావు.